24వ మందిర ప్రతిష్ట పండుగలకు ఆహ్వానించిన స్థానిక దైవజనులకి, పెద్దలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, పరిసర ప్రాంతాల్లో సేవ జరిగిస్తున్న వారికి, వాక్యం వినడానికి వచ్చిన మీ అందరికీ క్రీస్తునామం శుభములు. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, మరొక్కసారి ఈ మందిరంలోనికి తండ్రి మమ్మల్ని నడిపించినందుకు మీకు స్తుతులు. తండ్రి, మందిరం యొక్క విలువ, సంఘం యొక్క నడవడిక, జనులు ఎలా ప్రవర్తించాలో తండ్రి జీవం కలిగిన సంఘంలో పురాతనమైన అపోస్తులు వేసిన పునాదులు తండ్రి, కొన్ని సంగతులు తండ్రి ఈరోజు బోధించడానికి తండ్రి మమ్మల్ని వాడుకోండి. త్వర త్వరగా కొన్ని విలువైన సంగతులు విందాం. నా మాటలు అందరూ క్లియర్గా ఉన్నాయా? సందర్భాన్ని పురస్కరించుకుని సంఘ చరిత్రను జ్ఞాపకం చేసుకోవడానికి కొన్ని పురాతనమైన చరిత్రలోనికి మనం వెళదాం. నిజానికి చరిత్రను జ్ఞాపకం చేసుకోవడం అనేది భవిష్యత్తు తరానికి మంచిది. స్వార్థం లేని పెద్దలు ఇక్కడ పునాదులు వేస్తే ఆ పునాదుల మీద కట్టబడిన సంఘాలు ఈరోజు మనము. పెద్దల యొక్క త్యాగం మనకు గుర్తుండాలి. వారు అసువులు బాసిన విధానం అప్పుడప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. సంఘానికి ఆ తీరుతెన్నులు లేకపోతే జ్ఞాపకం చేసుకోలేని ఏ కుటుంబమైనా, జ్ఞాపకం చేసుకోలేని ఏ సంఘమైనా, జ్ఞాపకం చేసుకోలేని ఏ సహవాసమైనా కొన్ని రోజులకి అది సమాజంలో సంతలా తయారైపోతుంది. అందుకే మూలాలు ఎప్పుడు మనకు గుర్తుండాలి. అందుకే సంఘాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు రచయితలు అప్పుడప్పుడు ముఖం మీద ఏమాత్రం మోమాటం లేకుండా ఎద్దేవా చేస్తూ క్రైస్తవ రచనల్లో రచయితలు మనల్ని ఈ తరపు సంఘాల్ని ప్రశ్నిస్తున్నారు. ఏమని ప్రశ్నించారు? మొదటి శతాబ్దపు సంఘాన్ని చూపిస్తూ, అపోస్తులు వేసిన సంఘాన్ని మనకు చూపిస్తూ, ఈరోజు సంగమాన్ని అలా ఎందుకు లేవని క్రైస్తవ కవులు మనల్ని అడుగుతున్నారు. ఈరోజు ఏమని అడుగుతున్నారు? 4 లైన్స్ చెప్తాను వినండి. ఆ 4 లైన్లో మన తీరుతెన్నులు అర్థమైపోతాయి. ఒకరోజు సంఘం అట కష్టాల్లో పుట్టిందంట, ఈరోజు సంఘం అట సుఖాల్లో పెరుగుతుందంట. ఎంత డెప్త్ వర్డ్స్ అండి అవి. త్యాగాలు మరణాల మధ్య ఆ రోజు సంఘం ప్రజ్వరిల్లింది. ఈరోజు గొడవలకి పెద్దపీటలేస్తుంది.
ఆ రోజు సంఘము చావుకు ఎదురెళ్ళింది. ఈరోజు సంఘము దెలీల తొడ మీద సంసోను నిద్రపోయినట్టు నిద్రపోయిందంట. చిన్న మాటలు ఏం కాదు అవి. అలాంటి విషయాలు కవులు ఎందుకు ఈరోజు డైరెక్ట్గా కార్నర్ చేస్తున్నారంటే, ఈరోజు సంఘం అలాగే ఉంది. ఈరోజు సంఘాల్లో త్యాగాలు లేవు. ఈరోజు సంఘాల్లో హతసాక్షుల యొక్క సాక్ష్యాలు లేవు. ఈరోజు సంఘాల్లో చరిత్ర జ్ఞాపకాలు లేవు. అదిగో మళ్ళీ ఆ తరపు భక్తులు ఈరోజు మాకున్నారు ఇద్దరు ముగ్గురైనా చెప్పుకోవడానికి కరువైపోతున్నారు. ఒక సంఘాన్ని గురించి కాదు మాట్లాడుతున్నది, సార్వత్రిక సంఘాన్ని గురించి. అందుకే చరిత్రను ఇలాంటి ప్రతిష్ట దినాల్లో మనం జ్ఞాపకం చేసుకోవడం సంఘానికి మంచిది. అందుకే వెళదాం, మొదటి శతాబ్దపు తీరుతెన్నులు ఒకసారి మనం పరిశీలిద్దాం. చూద్దాం ఒకసారి, అందరూ ఒకసారి బైబిల్ తీద్దాం. ఎవరు బైబిల్ లేకపోయినా పక్కవారు బైబిల్ చూడండి. బైబిల్ చూద్దాం ఒకసారి. తిమోతికి రాసిన మొదటి పత్రిక, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 3-4 వచనాలు కలిపి ఉన్న ఒకసారి చదవండి. ఒకటి చదవండి, ఒకటి చదవండి. పౌలను నేను మాసిదోనియాకు వెళ్ళుచుండగా సత్యానికి భిన్నమైన బోధ చెయ్యొద్దనియు, కల్పనా కథలను, మితము లేని వంశావళులను, విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి గనక వాటిని లక్ష్య పెట్టొద్దనియు కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసీలో నిలిచి ఉండవలనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఎప్పుడును హెచ్చరించుచున్నాను. ఆజ్ఞ. కొన్ని వచనాలు మనం చదువుతాం కానీ అవి ఎందుకు చదివామో మనకు తెలియదు. మనకి క్రిస్టియన్ టెర్మినాలజీ మనకు తెలుసు, అంటే ఆ పదాల అలవాటు మనకు తెలుసు. ఈ అలవాటుగా వాక్యాలు చదువుతాం కానీ తిరగేసి ప్రశ్నించుకుంటే మనకేమన్నా అర్థమైందంటే మన తలకాయ మనకేం అర్థం అవ్వలేదు మనకి. కానీ చదువుకుంటాం, అలవాటు అయిపోయింది కనుక చదువుకుంటాం. ప్రశ్నించుకుంటే చదివింది మనకేమన్నా అర్థమైందంటే యథార్థంగా సిగ్గు లేకుండా ఒప్పుకుందాం, మనకేం అర్థం అవ్వలేదు. అందుకే అలవాటుగా చదువుకుంటాం, అలవాటుగా కాదు అర్థం చేసుకుంటూ చదువుదాం. మీ అర్థవరం కదా, అర్థం చేసుకుంటూ చదువుదాం. అర్థవంతంగా వాక్యాన్ని చదువుకోవడంలో మన ఆత్మీయతకి మంచిది. ఏం రాస్తున్నాడు, ఏ వచనమైన కదిపాము అంటే ఆ వచనం వెనకాల కాస్తంత నేపథ్యం ఉంటుంది, ఆ వచనం వెనకాల చరిత్ర ఉంటుంది, ఆ వచనం వెనకాల రాసిన వ్యక్తి యొక్క ఉద్దేశము, బరువు, బాధ్యత సందర్భానుసారంగా చూసినప్పుడు ఉద్దేశాలు మనకు అర్థం అవుతాయి. ఏ సందర్భం లేకుండా వాక్యాన్ని మనం అలా చదువుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, తెలుగులో సామెత ఉంది, గుడ్డెద్దట చెప్పండి, మళ్ళీ చెప్పండి. గుడ్డెద్దట చేలో పడింది, అది గుడ్డిది, దానికి బాగా ఆకలేస్తుంది. ఆకలేసినప్పుడు తిందామని తిరుగుతుంది. ఈ గుడ్డి దానికి తెలియదు ఏంటంటే బంగారం లాంటి పంట దాని కాళ్ళ కింద ఉన్నా దానికి తినడం రావట్లేదు. వై? అది గుడ్డిది. సేమ్ మనం కూడా ఇలాంటి బంగారం లాంటి వాక్యాన్ని మన దగ్గర ఉన్నా మనకి ఎందుకు అర్థం అవ్వట్లేదంటే మనకు ఆత్మీయ గుడ్డితనం ఉంది. చదువుతాం కానీ అర్థం చేసుకోం, వింటాం కానీ మన బుర్రలకు ఎక్కదు, వస్తాం ఎందుకు వచ్చామో తెలియదు, కూర్చుంటాం ఎందుకు కూర్చున్నామో తెలియదు. ఇక్కడ కూర్చుని మన బాడీ ఎక్కడే ఉంటుంది, మైండ్ ఎక్కడెక్కడో తిరుగుతుంది. మరి ఎందుకు వచ్చామో తెలియదు, వచ్చాం. అలా ఉండకూడదు క్రైస్తవ భక్తి. మనం బయటికి పోయినప్పుడు కొంతమంది దేవాలయాలకు పోతారు, కొంతమంది.